శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నవంబర్ 5 బుధవారం. అసలు సింహరాశి వారు వీరి విషయంలో ఇలా జరుగుతుందని అసలు కలలో కూడా అస్సలు ఊహించి ఉండరు. మరి సింహరాశి వారు కలలో కూడా ఊహించినటువంటి విషయం ఏమిటి, అది ఏమై ఉంటుంది? మరి అలాగే సింహరాశి వారి యొక్క జాతకము, మరి ఈనాడున సింహరాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, మంచి చెడులు కనపడుతున్నాయో చూద్దాం మనం. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు అసలు నవంబర్ 5 బుధవారం సింహరాశి వారికి ఈరోజు సూర్యుని కిరణంలాగా ఒక కొత్త వెలుగు తమ జీవితంలోకి చూడబోతున్నారు. ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కష్టాలు, ఎప్పటి నుంచో నిరాశ చెందుతున్నటువంటి వ్యక్తులు, అనుమానాలు మనసులో గాలివానలాగా ఊదిపోతున్నా ఈరోజు మాత్రం అంతా కూడా మారిపోతుంది. మరి ఎందుకంటే ఈరోజు వారి యొక్క జాతక రేఖలో చంద్ర సూర్య గురు యోగాలు అనేవి పూర్తిగా ఏర్పడబోతున్నాయి. ఈ యోగం ఏంటంటే చాలా కాలంగా వారికి వచ్చేటువంటి ఆశీర్వాదాలు అయినటువంటి కాలం అన్నమాట. మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. ఈ సంతోషము ఒక దివ్యమైనటువంటి మార్పు, ఒక అదృష్ట దిశలో కూడా మలుపుగా ఉంటుందని ఈ నవంబర్ 5 ఎరికి తెలుస్తుంది 2025న. మిత్రులారా, సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా గర్వంగా ఉంటారు, గౌరవంగా కూడా బతుకుతారు, నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తులు. గత నెలల్లో ఏదైనా సంఘటనలు వారికి ఒక ప్రశ్నగా మిగిలిపోయి లేక నాకు అదృష్టం వస్తుందా ఈ బుధవారం అని సమాధానం కూడా లభిస్తూ ఉంటుంది. మరి సూర్యప్రభావము బుధుని యొక్క ఆలోచన కారణాల్లో మీ యొక్క మాటల యొక్క నిర్ణయాలు, మీ యొక్క ఆలోచనలకు విలువ పెరుగుతుంది. మీరు అనుకున్నది జరగడం ప్రారంభమవుతుంది. ఇది దేవుడి యొక్క సంకేతకమనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు ఏం జరుగుతుందని. మీరు ఊహించిన వ్యక్తి కూడా మీ జీవితంలోకి వస్తాడు. ఆ వ్యక్తి మీకు ఏదో ఒక పెద్ద సహాయం చేయబోతున్నాడు. అది మీకు ఆర్థిక పరంగా కావచ్చు, లేదా ఒక సంబంధాల పరంగా కావచ్చు, లేదా ఒక ఆత్మీయతమైనటువంటి వ్యక్తి కూడా నిలబడవచ్చు. అది ఒక మార్పు తెస్తుంది. మరి ఆ మార్పు ఏ విధమైనటువంటి అవకాశాలు, ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి మార్గాలు అనేవి వీరికే కనబడుతున్నాయి. ఎందుకంటే సింహరాశి వారు అనేక ఏళ్ళుగా ప్రయత్నించిన ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. అది అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అది జరగదు, అది అవ్వదు, దానివల్ల నీకు నష్టమే అని అన్నారే కానీ ఎవరూ కూడా ఒక పాజిటివ్ థింకింగ్ వీరికి ఇచ్చిన వారే లేరు అసలు. కానీ అయినా సరే వీరు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు. ఏదైనా సరే అది జరగద్ది, జరగదు, అయ్యిద్ది, అవ్వదు అన్న ఆలోచన వీరికి ఉండదు. ఎప్పటికైనా సరే అది జరిగి తీరుతుంది అన్న ఒక ఆలోచన వీరికి ఎప్పటికెప్పుడు కూడా ఉంటుందన్నమాట.
మరి అలాంటిది ఈరోజు పూర్తి స్థాయిలో చూస్తే ఈ నవంబర్ 5న ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. అదే ఈరోజు మీకు జరగబోతుంది. ఇలా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే ఇలా జరిగేటువంటి ఒక ఆలోచన, ఇలా జరిగేటువంటి ఆ విషయంలోనే మీకు అవుతుందన్న ఆలోచన అనేది మీరు కూడా పూర్తిగా ఒక్కొక్కసారి ఆశలు వదిలేసుకునేటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీకు జరిగేది ఏంటంటే మీ కలలో కూడా ఊహించలేదు ఆ వార్త ఏంటంటే అది మీ జీవిత అవకాశాన్ని ఒక కొత్త దిశలోకి తీసుకువెళ్తుందని. మరి సింహరాశి వారికి అనేక ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ఫోన్ కాల్ మీ జీవితానికి రాబోతుంది. ఇది సింహరాశి వారు రాజసంగా ఉంటారు. మీకు గౌరవము కోసం ఏదైనా చేస్తారు. వీరి మనసులో ఒక్కసారి ఊహించిన కలలు వచ్చినా సరే వాటిని నెరవేర్చే ధైర్యం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ నవంబర్ 5న అదే ధైర్యం మీకు ఫలితాన్ని ఇస్తుంది. మీ కలలో కూడా ఊహించని దానిని అనుభవించేటువంటి సమయం వస్తుంది. అది ఒక ఆర్థిక లాభం కావచ్చు, లేదా నమ్మినటువంటి స్నేహితులు పూర్తిగా దూరమైపోవచ్చు, ఆ యొక్క స్నేహం కావచ్చు, అదేవిధంగా ఒక ప్రేమ లేదా ఒక ఆరోగ్యమైనటువంటి మార్పు కావచ్చు. అది సరైన ఏదైనా సరే అది మిమ్మల్ని కదిలిస్తుంది, ఆనందింపజేస్తుంది. మరి నవంబర్ 5న బుధవారం రాత్రి సమయంలో చంద్రుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలో వైపు ప్రయాణిస్తున్నాడు. అదే మీ యొక్క జాతక రేఖలో కొత్త చక్ర ప్రారంభం అవుతుంది అనే సంకేతకాలు కూడా ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాయి. అనుకోని విషయాలు ఎదురుగా కనిపిస్తాయి. ఒక మాట గుర్తుంచుకోండి మిత్రమా, ఇది చెడు కాదు, ఇది ఒక మార్పే. మొదట భయం అనిపించినా తర్వాత ఇది మీకు అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. అందుకే ఈరోజు మీరు ఏం చేయాలంటే ఉదయం నుంచి కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ సమయం వరకు కూడా కుదిరితే వీలైనంత వరకు గాయత్రి మంత్రం లేదా సూర్య ఆరాధన చేయడం చాలా మంచిది, ఉదయం కానీ సాయంత్రం కానీ. మీ చేతిలో బంగారు రంగు వస్తువును పట్టుకోండి, అది మీ యొక్క జాతక శక్తిని పెంచుతుంది. ఒక స్నేహితుడికి లేదా బంధువుకి ఇచ్చినటువంటి సహకారము అది మీకు సహాయంగా నిలబడి ఈరోజు మీకు అది ఒక దివ్యమైనటువంటి అవకాశాన్ని కూడా మీకు అందజేయటానికి కూడా ఒక మంచి అవకాశంగా కూడా నిలబడుతూ ఉంటుంది. ఇక ఆలోచించండి, సింహరాశి వారు ఈరోజు ఆలోచించాలి. నేను నిన్నటిదాకా నేను కాదు, ఈరోజు నేను కొత్త మార్గంలో నడుస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క నవంబర్ 5న మీ కలలు నెరవేరేటటువంటి సందర్భాలు ఆరంభమవుతున్నాయి. దేవుడు మీకు ఇచ్చేటువంటి పరీక్ష సమయం చివరికి మీకు విజయ మార్గంగా చూపిస్తుంది. ఈ రోజున మీరు అర్థం చేసుకుంటారు, అది ఎందుకు జరిగిందన్న ప్రశ్నకు కూడా మీకు సమాధానం దక్కుతుంది. సో ఎప్పుడైనా కనుక సింహరాశి వారు ఎప్పటికప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా నిలబడుతూ ఉంటారు. ఇటువంటి సమయంలోనే కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలి. అప్పుడే మీకు కలల సహకారం అవుతాయి.
అవి ఏమిటంటే, ఈ రోజున మీరు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఉదయం నుంచి సాయంకాలం దాకా కూడా అంతరార్థం కలిగినటువంటి కొన్ని వాక్యాలు అయితే మీకు జరగబోతున్నాయి. ఎందుకంటే ఇటీవల సమయంలో కొన్ని జాగ్రత్తలు మీరు తప్పక తీసుకోవాలి. ఎందుకంటే అదృష్టము తలుపు తట్టేటప్పుడు మనం అప్రమత్తంగా ఉండకపోతే మన కలల మన ముందే నిలబడి ఉన్నా కూడా వాటిని మనం గుర్తించలేం. మీ మాటల్లో, మీ నిర్ణయాల్లో శాంతినిగా ఉంచండి. ఎవరైనా కోపం చూపిస్తే మీరు కోపం చూపించకండి. ఈ వారం బుధగ్రహం మీకు జాతకంలో సానుకూలంగా ఉన్నటువంటి ప్రభావాలు ఉండటం వలన అహంకారము లేదా హడావిడి మీ యొక్క దృష్టిని అడ్డం కావచ్చు. కాబట్టి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈరోజు చిన్న మంత్రం గుర్తుంచుకోండి. సహనము, సానుకూల ఆలోచన మరియు కలలో నెరవేర్చే మార్గం. మీరు ఈ 3 రోజులతో పాటుగా ప్రశాంతంగా నమ్మకంగా ఉంటే మీ కలలు కూడా నిజం కావడం తథ్యం. సో ఏదైనా సరే మీరు సాధించాలి అని అనుకున్నప్పుడు, వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఆ పని అనేది జాగ్రత్తగా సాధిస్తే మీకు మరింత అత్యద్భుతంగా కూడా ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు అవి కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈరోజు ఏ రంగంలో మీకు అభివృద్ధికరంగా ఉంటుందో కూడా చెప్తాను. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి జాగ్రత్తల తర్వాత అభివృద్ధి రంగంలోకి వెళ్ళాలంటే వీరికి మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఈ అభివృద్ధి రంగాలు అనేవి వీరికి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. మరి ఈ రోజున మనం ఇప్పుడు చెప్పుకుందాం, ఈ రోజు వీరికి ఏ అదృష్టం మరింత వేగంగా పనిచేస్తుందో కూడా. ఈ రోజున మీకు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు కనుక మాట, మేధస్సు, ప్రతిభ, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఇటువంటి సమయంలోనే ఉదయం ఇందాక చెప్పినట్లుగా సూర్యోదయం ముందుగా ఒక గ్లాసు నీరు తీసుకొని సూర్యుడి వైపు చూస్తూ గాయత్రి మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఇది మీ మనసును నెమ్మదిగా స్థిరపరుస్తుంది, ఆలోచనలు స్పష్టం చేస్తుంది. అలాగే తల్లిదండ్రులు లేదా పెద్దవారికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే ఈ రోజు వారి ఆశీర్వాదం మీకు అడ్డంకులను తొలగిస్తుంది. సాయంత్రం సమయంలో ఒక దీపాన్ని వెలిగించి సూర్యమంత్రం ఓం హ్రీం హ్రీం హరోం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరైతే ఒక 3 సార్లు జపించాలి. ఇది మీ యొక్క రాశి యొక్క కేంద్ర భాగాన్ని ఉజ్వలంగా చేస్తుంది, మరి మిమ్మల్ని మరింత అద్భుతంగా కూడా నిలబెడుతుంటుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు మీకు ఆత్మవిశ్వాసంకరంగా ఉంటే కమ్యూనికేషన్ మరియు మార్కెట్, ఎడ్యుకేషన్, మీడియా రంగాల్లో మంచి ఇన్ఫ్లుయెన్స్గా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మీరు కొత్త ఆలోచనలు మొదలు పెడితే అది పెద్ద ఫలితాలను ఇస్తుంది. కొత్త బిజినెస్ ఐడియా వచ్చినా ఈరోజే ఆలోచన ప్రారంభించండి. సూర్యుడు మీకు ఖచ్చితంగా దారి చూపిస్తాడు. అందుకే సింహరాశి వారి బుధవారం కలలు కూడా ఊహించని మార్పు చూస్తారనేది. కానీ ఆ మార్పు సానుకూలంగా మారాలంటే ఈ పరిహారాలు తప్పదు. అలాగే ఉదయం ఇందాక చెప్పినట్టుగా దీపం వెలిగించి ఆ మంత్రాన్ని తప్పక మీరైతే పఠించాలి. ఈరోజు మీ విజయానికి కొత్త ఆరంభంగా నిలబడుతుంది. మరి సింహరాశి వారి జీవితంలో మరింత వెలుగులోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరియు మీకు ఏదైనా ఒక పనికి వెళ్ళాలన్నా, ఏదైనా పని చేయాలన్నా కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించుకొని మీరు ఏ పని మొదలుపెట్టినా మీకు విజయం ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.